విశాఖ బీచ్‌లో నేవీ మారథాన్ 2025 హుషారుగా సాగింది. పిల్లలు, పెద్దలు, వృద్ధులు, మహిళలు, క్రీడాకారులతో సాగర్ తీరం కిక్కిరిసిపోయింది. మేము సైతం అంటూ చిన్నారులు, బుజ్జాయిలు ఉత్సాహంగా మారథాన్లో పాల్గొంటున్నారు. నావికాదళ ప్రధాన అధికారి వైస్ అడ్మిరల్ సంజయ్ బల్లా హాజరయ్యారు. ఆర్కే బీచ్ నుంచి భీమిలి తీరం పొడవునా మారథాన్ నిర్వహించారు. 17 దేశాల నుంచి 35 మంది విదేశీయులు, 3500 మంది మహిళలు ఉండటం విశేషమని చెప్పుకోవచ్చు. రానున్న సామర్థ్యానికి అనుగుణంగా మారథాన్ను 4 ప్రధాన విభాగాలుగా నిర్వహించారు. 42 కిలోమీటర్ల ఫుల్ మారథాన్ పరుగును సాయంత్రం బీచ్ రోడ్లోని విశ్వప్రియ ఫంక్షన్ హాల్ వద్ద తూర్పు నావికాదళ విభాగ అధిపతి వైస్ అడ్మిరల్ సంజయ్ బల్లా జెండా ఊపి ప్రారంభించారు. 21 కిలోమీటర్ల half marathon navy welfare and wellness association అధ్యక్షురాలు ఈఎన్సీ సతీమణి ప్రియా బల్లా ప్రారంభించారు. అనంతరం 10 కిలోమీటర్ల 10K run Visakha జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, 5K run నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ప్రారంభించారు. ఇండియన్ నేవీ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈవెంట్ ముఖ్య ఉద్దేశం రోజువారీ పనుల్లో మానసిక ఒత్తిడికి గురవుతున్న ప్రజలకు ఉపశమనం కల్పించడానికి వైస్ అడ్మిరల్ సంజయ్ బల్లా తెలిపారు.
Should you feel that the pleasure of the company of the
Visakhapatnam నగరం 17,000 మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. 5K, 10K, 21K full marathon తో పాటు దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా సంకల్ప్ మారథాన్ కూడా నేవీ వారు నిర్వహించడం జరుగుతుంది. వైజాగ్ ని పర్యాటక రంగంలో ఒక ఉన్నత స్థాయిలో తీసుకువెళ్ళడానికి ఈ కార్యక్రమం ఎంతో హెల్ప్ చేస్తుంది. ప్రతి సంవత్సరం స్పందన బాగుంది.
ఈరోజు మన విశాఖపట్నం నగరంలో వైజాగ్ నేవీ మారథాన్ 2025 10th edition start అయింది. Marathon, half marathon, 10 kilometre, 5 kilometre runs అన్నీ ఉన్నాయి. వేల వేల సంఖ్యలో పబ్లిక్ ఈ ఈవెంట్లో పాల్గొంటున్నారండి. 5 కిలోమీటర్ ఈవెంట్ చూస్తే 10,000 కంటే ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తున్నారండి. చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఈ ఈవెంట్ లో అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారని చూస్తున్నాను. ఈ ప్రతి సంవత్సరం ఈ ఈవెంట్ నడుస్తుంది. మన వైజాగ్ నగరానికి గర్వకారణం ఇటువంటి ఈవెంట్. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈసారి ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తున్నారని చూస్తున్నాం. ఇటువంటి ఈవెంట్ జరగడం వల్ల వైజాగ్ లో ఫిట్నెస్ కల్చర్ పెరుగుతుంది.